నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ఈ సంవత్సరంలో కుంభరాశి యొక్క సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయండి. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉందండి. ఈ రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా నూతన ఒరవడి కలిగి ఉంటారు. ఆర్థికంగా బలపడడానికి వివిధ రకాలైన ప్రయత్నాలు చేస్తారు. సఫలీకృతం కూడా అవుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు అందరూ కూడా సృజనాత్మక రంగాల్లో రాణిస్తారు. జీవిత భాగస్వామితో బంధాలు అన్యోన్యంగా ఉంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుందండి. వీరికి వస్త్ర పరిశ్రమ, కాస్మెటిక్స్, రవాణా రంగం వాళ్ళకి చాలా వ్యాపార అవకాశాలు కలిసి వస్తాయి కూడా. ధన సంపాదన మెరుగుపడుతుందండి. ఈ సంవత్సరం అంతా కూడా వివిధ రకాల ద్వారా ధనం చేతికి అందుతూ ఉంటుంది. సంపద కూడబెట్టడం కూడా చేస్తారు. సంపద కూడబెట్టడం కూడా చేస్తుంటారు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు. కానీ వీరు కొంతవరకు సరైన నిర్ణయాలు తీసుకోవడంలో కొంత తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉంటాయండి. వీరు ఎక్కువగా సోమవారం పూట శివుడిని ఆరాధించడం, శుక్రవారం పూట దుర్గామాతను ఆరాధించడం వల్ల వీళ్ళకి అన్ని రకాల సమస్యలు తీరుతాయి. ఆరోగ్యం కూడా ఈ సంవత్సరం అంతా చాలా చక్కగానే ఉంటుందండి. వీరికి అదృష్ట సంఖ్య 8 అండి. నమస్తే, సర్వేజన సుఖినో భవంతు.